గోరింటా పూచింది కొమ్మ లేకుండా, మురిపాలార చేత మొగ్గ తొడిగింది. గోరింటా పూచింది కొమ్మ లేకుండా, మురిపాలార చేత మొగ్గ తొడిగింది. ఎంచక్కా పండిన ఎర్రని చుక్క, ఎంచక్కా పండిన ఎర్రని చుక్క, చిట్టి పేరంటానికి శ్రీరామ రక్ష, కన్నీ పేరంటానికి కలకాలం రక్ష. గోరింటా పూచింది కొమ్మ లేకుండా, మురిపాలార చేత మొగ్గ తొడిగింది. మామిడి చిగురెరుపు మంకెన పువ్వెరుపు, మామిడి చిగురెరుపు మంకెన పువ్వెరుపు, మనులన్నింటిలోన మాణిక్యం ఎరుపు. మామిడి చిగురెరుపు మంకెన పువ్వెరుపు, మనులన్నింటిలోన మాణిక్యం ఎరుపు. సందే వెన్నెల్లోన సాగే మబ్బెరుపు, సందే వెన్నెల్లోన సాగే మబ్బెరుపు, తానెరుపు అమ్మాయి తన వారిలోన. గోరింటా పూచింది కొమ్మ లేకుండా, మురిపాలార చేత మొగ్గ తొడిగింది. మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు, గన్నేరులా పూస్తే కలవాడొస్తాడు. మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు, గన్నేరులా పూస్తే కలవాడొస్తాడు. సింధూరంలా పూస్తే చిట్టి చేయంతా, సింధూరంలా పూస్తే చిట్టి చేయంతా, అందాల చందమామ అతనే దిగి వస్తాడు. గోరింటా పూచింది కొమ్మ లేకుండా, మురిపాలార చేత మొగ్గ తొడిగింది. పడకూడదమ్మ పాపాయి మీద, పాపిష్టి కళ్ళు కోపిష్టి కళ్ళు పడకూడదమ్మ పాపాయి మీద. పాపిష్టి కళ్ళు కోపిష్టి కళ్ళు, పాపిష్టి కళ్ళల్లో పచ్చ కామెర్లు, పాపిష్టి కళ్ళల్లో పచ్చ కామెర్లు, కోపిష్టి కళ్ళల్లో కొరివి మంటళ్ళు. గోరింటా పూచింది కొమ్మ లేకుండా, మురిపాల చేత మొగ్గ తొడిగింది. ఈ సాంగ్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి, లైక్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.